నేను అన్నీ చూశాను కానీ సుమ గారు డ్యాన్స్ చేయటం మాత్రం ఎప్పుడు చూసినట్టు లేను. మరి నేనైతే నాకు నాకు తారసపడలా. మీ అందరికీ చూడాలని ఉందా? అయ్యో. చూడండి మ్యామ్, నేను నేను కాదు చెప్తుంది, వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ కోసం ఇది. ఓకే డన్. మళ్ళీ ఒకసారి మ్యూజిక్ కరెక్ట్గా హుక్ స్టెప్ మ్యూజిక్ నుంచి స్టార్ట్ చేయండి.
ఈ గ్లోబ్ నువ్వే వైపుందిలే, వైపుంది బేబీ వైపుందిలే, ఈ గ్లోబ్ నాపే వైపుందిలే. ఉంటాడే మన జోడి ఒకటైతే మేడుంటదే. వైపుంది బేబీ వైపుందిలే, ఈ గ్లోబ్ నువ్వే వైపుందిలే, వైపుంది బేబీ వైపుందిలే, ఈ గ్లోబ్ నాపే వైపుందిలే.
Thank you, thank you so much. నాకు తెలిసి ఖచ్చితంగా ఈరోజు కేవలం నేను యాంకరింగ్కి మాత్రమే పేమెంట్ మాట్లాడాను, కానీ విశ్వప్రసాద్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ డాన్స్కి స్పెషల్ పేమెంట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you very much. మీలో కూడా చాలామంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. ఆ, మీ డాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా మీరు చేసి వీడియోస్ వాట్సాప్ చేసేయండి మాకు, మేము తప్పకుండా చూస్తాము. Thank you very much once again. Thanks to.